ముఖ్యంగా ఈ రోజున చూసుకుంటే మూడు వేలకు పైగా దీనిలో పిల్లలు, అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన ఫంక్షనరీస్ అందరూ కూడా ఫీల్డ్ ఫంక్షనరీస్ పాల్గొనడం జరిగింది. అన్ని శాఖలకు సంబంధించిన హెచ్ఓడీస్ని కలెక్టర్ గారి చొరవతో దీనిలో పాల్గొనడం జరిగింది.
ఎన్టీ పైకి ఎత్తు కొంచెం.
దీనికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈ రోజున చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం, అదేవిధంగా ఈ డ్రగ్స్ అనే మహమ్మారిని రాష్ట్రం నుండి పారదోలేదానికి వివిధ కార్యక్రమాలు చేపడుతూ జరిగింది. దాంట్లో అన్నిటికన్నా ముఖ్యమైనదిగా డెబ్బై ఐదు కోట్లు శాంక్షన్ చేసి ఈగిల్ పోలీస్ స్టేషన్స్ అనేవి రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలోనూ ఒక ఈగిల్ పోలీస్ స్టేషన్, ప్రతి యూనిట్కి ఒక ఈగిల్ పోలీస్ స్టేషన్ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది.
దుబ్బాలను స్వయం పైకి అటు.
అండ్ దానికోసం స్టాఫ్ కూడా ఎలకేట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చూసుకుంటే మునుపటి కన్నా ఎక్కువ పట్టుబడుతుంది. దాని అర్థం మునుపటి కన్నా కూడా ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ జరిగి ఎక్కువ పోలీస్ ఎఫర్ట్ అనేది మరింత బెటర్గా కనపడడం వల్ల, మరింత డిటెక్షన్ జరగడం వల్ల, మరింత బెటర్ ఇన్ఫర్మేషన్ ఫ్లో రావడం వల్ల బెటర్ డిటెక్షన్ జరిగి లార్జర్ క్వాంటిటీస్లో ఇంత ముందు రవాణా అవ్వట్లేదని కాదు, అంత ముందర అవుతూ ఉంది. ఇప్పుడు ఇంకా బెటర్గా డిటెక్షన్ అవ్వడం జరుగుతుందని దీన్ని గమనించాలి మనం. అయితే ఏంటంటే ఈ కార్యక్రమం మూలన రాయచోటి పట్టణమే కాకుండా జిల్లా మొత్తం కూడా దీని మీద అవగాహన కలిగించి మరింత బెటర్గా మనకి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రజలు ఇస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి.